So guys, welcome back to my channel. Previous video is very special to me. It's a beautiful memory. ఎందుకంటే మా నాన్న లైఫ్లో ఫస్ట్ టైం చేసిన ఫ్లైట్ జర్నీ మెమొరీస్ అవి. ఎవరైనా మిస్ అయింటే ఐకార్డ్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇక ఈరోజు మా సూపర్ హీరో హితేష్ బర్త్డే, మాకు super special day. Happy birthday Hitesh నాన్న. ఈ వీడియోలో గోవాలో మా హితేష్ బర్త్డే సెలబ్రేషన్స్, మేము విజిట్ చేసిన హిస్టారికల్ ప్లేసెస్, టెంపుల్స్, బీచ్లు, అక్కడ మేము చేసిన హంగామా, ట్రెడిషనల్ ఫుడ్ బాగుందా లేదా స్ట్రీట్ ఫుడ్ బాగుందా, గోవాలో నైట్ డ్రైవ్, ఇలా చాలా విశేషాలు ఉన్నాయి. Just relax and enjoy the video.
హ్మ్.
ఏది ఉండదు ఇక్కడ.
ఇంకేమబ్బా, గోవా ఎలా ఉంది?
గోవా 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 అంటుంది, కావు కావు అంటుంది ఇప్పటికి.
<laughs> చూడబ్బా, అసలు ఎంత పెద్దగా ఉన్నాయో కోకోనట్ ట్రీలు. సో గైస్, ఇవాళ నైన్టీన్త్ నా బర్త్డే అన్నమాట. మా బర్త్డేకి ఇవాళ మేము గోవాలో అయితే ఉన్నాము. అబ్బా, నా కేక్ని బీచ్ దగ్గర కట్ చేద్దామా?
Okay okay. So next day in Goa. త్వరగా లేచి రెడీ అయినందుకు ఏమో తెలియదు కానీ ఫుల్గా ఆకలిస్తుంది. లక్కీగా మేమున్న అకామిడేషన్ పక్కనే ఉడిపి ఉపాహార్ ఉంది. వెళ్ళి ఎవరికి కావాల్సిన ఐటెం వాళ్ళు ఆర్డర్ ఇచ్చేసుకున్నాము. ఇక మేము తీసుకున్న ఐటమ్స్లో వడ మాత్రమే ఫట్, మిగిలినవన్నీ హిట్. టిఫిన్స్ తినడం అయిపోయే లోపు మేము ముందుగానే బుక్ చేసుకున్న సెల్ఫ్ డ్రైవ్ కార్ అయితే వచ్చేసింది. కార్ అయితే బాలెనో, కొత్త కార్ ఇచ్చారు. అందుకే నాకు కొంచెం టెన్షన్గా ఉంది. ఎందుకు ఆ టెన్షన్ అనేది మనం జర్నీ చేసుకుంటూ మాట్లాడదాం. ఈ పురాతనమైన చిన్న చర్చ్ ఎంత బాగుందో చూసారా. ఇక ఫుడ్కి అయితే కొదవే ఉండదు, కాకపోతే టేస్ట్ మాత్రం మనకు నచ్చదు.
ఇప్పుడు మనకి వచ్చేసి ఒక క్రేజీ క్రాబ్, ఆ సీ ఫుడ్ రెస్టారెంట్ అంటే ఇదేదో. హే క్రాబ్.
గోవా నిజంగా బాగుంటుంది. ట్రిప్లో ఇది ఫస్ట్ డే కాబట్టి మా వాళ్ళందరూ ఫుల్ ఎనర్జెటిక్గా ఉన్నారు.
ఇదేదో టెంపుల్ రాముడిదే, రాముడిది అనుకుంటా.
తాత చూడు బాగా సంపాదించి అలసిపోయి గోవాలో అవన్నీ వదిలేస్తాడేమో.
తాత.
సాయంకాలం.
టిఫిన్స్ అయ్యాక అందరూ ఒక ప్లేస్ని డిసైడ్ చేసి అక్కడికి బయలుదేరాం. అది ఎక్కడికంటే అగువాడా ఫోర్ట్.
ఇది ఏరియా మపూసా ఏరియానేమో నిజంగా అయితే. కరెక్టేనా?
మాపుస్తానే ఇది.
రోడ్డుకి ఎటువైపు చూసినా ఎంతో పురాతనమైన అద్భుతమైన కట్టడాలు. లాస్ట్ టైం గోవాకి వచ్చినప్పుడు రోడ్లు అయితే ఇంత బాగాలేవు, ఇప్పుడు నిజంగా బాగున్నాయి.
ఓకే ఓకే, అంటే అవి అక్కడికి పంపిస్తారేమో అయోధ్య.
ఆల్ the way గోవాలో ఎటు చూసినా పచ్చదనం పిచ్చెక్కిచ్చేసింది అనుకోండి.
ఊరు అది వస్తుంది.
పచ్చదనం పిచ్చెక్కిచ్చింది అని టైటిల్ కూడా పెట్టేసేయచ్చు.
నీకు విషయం తెలుసా ప్రిన్సీ, బాగా మనం ఉన్న ఏరియా రెండు ఒకటే.
అవును మరి, నా పక్కనే అవతలేదు ఇది.
ఇందాక కార్ తీసుకునేటప్పుడు కొత్త కారు ఇచ్చారు, నాకు కొంచెం టెన్షన్గా ఉందని అన్నాను కదా. ఎందుకన్నానంటే ఆ కారు మన చేతికి ఇచ్చేటప్పుడు మన దగ్గర నుంచి ఒక ఒరిజినల్ ఐడి ప్రూఫ్ డాక్యుమెంట్ ఒకటైతే తీసేసుకుంటారు. దాంతోపాటుగా కొంచెం అమౌంట్ డిపాజిట్గా కూడా తీసుకుంటారు. తిరిగి మళ్ళీ మనం కారు రిటర్న్ ఇచ్చేసేటప్పుడు వాళ్ళు కారు మన చేతికి వచ్చేటప్పుడు ఎలా ఉందో అలాగే ఉందా లేదా అని మొత్తం చెక్ చేసుకుంటారు. పొరపాటున చిన్న స్క్రాచ్ పడినా లేకపోతే ఏదైనా డ్యామేజ్ అయినా మొత్తం మనతోనే కట్టించుకుంటారు. ఇప్పుడు అర్థమైందా కొత్త కారు ఇచ్చినందుకు నేను ఎందుకు టెన్షన్ పడ్డానో. బట్ లక్కీగా ఈ ట్రిప్లో ఈ కార్కి ఎటువంటి స్క్రాచ్ కానీ ఏ చిన్న డ్యామేజ్ కానీ పడలేదు.
అక్కడ చూడు వాళ్ళిద్దరు ఈ ఏజ్లో చూడు,
వెరీ గ్రేట్.
గ్రేట్ అసలు. అంటే తిరగాలని వాళ్ళకి ఎంత ఇష్టం చూడు ఈ ఏజ్లో కూడా. మళ్ళీ
వాళ్ళు ఏం లెక్క చేయడం లేదు.
ఇది చూడు, ఈ బంగ్లా మొత్తం చెట్లే. తాజ్ హోటల్ అంటున్నానా కన్ను, మనం ఇట్లే వచ్చినాం. అదే ఇక్కడ చూడు, మ్యూజియం ఆఫ్ గోవా.
ఏమండి, ఏం తిప్పుతున్నారండి?
ఇది ఇట్లే చూపిస్తుంది.
కాదు, మనం వెళ్ళింది పైకి.
ఆహా,
పైకి పోలేము మళ్ళా, కిందే
అవునబ్బా, పైకి పోతుంది.
కిందే పోతే మళ్ళా పెద్ద పైన
ఇదే అగ్వాడా ఫోర్ట్ అంటే.
మనం కిందికి వెళ్ళిపోయినా.
తాతయ్య మీరు కూడా తీసుకోండి తాతయ్య డ్రెస్.
ఏముండదమ్మా, వద్దమ్మా, ఏదో ఊరికన్నా
ఏ బోట్లు అన్నీ ఇక్కడ.
నీతో కలిసినట్టుంటే చాలు అంతే. ఏవో తర్వాత తీసే పక్కన పారేస్తాం.
లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, ఇక్కడ టికెట్ తీసుకుంటే ఒక హాఫ్ డే టైం తీసుకుని వాటర్ యాక్టివిటీస్ అన్నీ ఎంజాయ్ చేయొచ్చు, including scuba diving and sight seeing కూడా ఉంటుంది.
మనము పనాజీ
రైట్ పార్కింగ్, లెఫ్ట్ కోట.
ఏ భలే ఉన్నావురా ఇలాగా.
తీ తీ ఇక్కడ చూడండి, ఈ స్కూల్ పిల్లలు వస్తున్నారని మా వాడు సిగ్గు చూడండి అసలు.
అది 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 బాగున్నావు.
డ్రెస్ ఏం చేసుకోరా అంటే
ఆ డ్రెస్ చూడు. ఏ ఉండి నాన్న ఇలా వేసుకొని రా, బాగున్నావు, బాగుంది.
బాగుందిలే,
దా ప్రిన్సీ, వద్దు రా, వచ్చాయి. You are looking good. కింద కంఫర్టే కదా, గాలాడుతుందా, వచ్చాయి.
వద్దులే, తీసే తీసే వద్దు.
బాగుంది రానా.
గైస్ ఇప్పుడు అగువాడ ఫోర్ట్ దగ్గరికి వచ్చేసినాము. ఇక్కడ మా వాడు ఏంటంటే వాడికి అది చిరాకు చిరాకుగా ఉందంట, అందుకని డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాడు.
ఐస్ క్రీమా లేకపోతే
ఐస్ ఐస్ గడ్డని తురిమి చేస్తారు, నేను చిన్నప్పుడు వస్తుండే కదా అది.
అది మళ్ళా చేస్తారు.
ఒకసారి ఒకసారి దీన్ని నేను సిద్ధు
తాతయ్య ఇదేనా?
అదే కానీ ఒక మాట
జూకి వెళ్ళినప్పుడు తిన్నాను.
అగువాడ ఫోర్ట్ ముందున్నాము. ఇప్పుడే టికెట్స్ తీసుకున్నాం. ఇవి వచ్చేసి per head twenty five rupees, below fifteen years చిల్డ్రన్స్కి అయితే ఫ్రీ. ఇప్పుడు మనము అగువాడ ఫోర్ట్లోకి వెళ్దాం. బాగాలేదా?
మరీ స్వీట్గా ఉంది.
ఈ అగువాడ ఫోర్ట్ వచ్చేసి నార్త్ గోవాలో ఉంది. యాక్చువల్గా ఇది ఒక కోట. దీన్ని పదహారు వందల పన్నెండులో డచ్ వాళ్ళు కట్టించారనమాట. ఈ కోటలో ఒక భాగాన్ని జైలుగా కూడా ఉపయోగించేవాళ్ళు. ఇది రెండు వేల పదహైదు వరకు కూడా అతిపెద్ద జైలుగా ఉండేది. ప్రిన్సి, ఇది ఇది కూడా ఒక జైలు చూడు. అప్పట్లో ఈ ప్రదేశం వచ్చేసి యూరోప్ నుండి వచ్చే ఓడలు ఉంటాయి కదా, వాటికి లంగర్ పాయింట్గా ఉండేది. ఇట్లనే వెళ్ళిపోవచ్చు. ఇక పద్దెనిమిది వందల అరవై నాలుగో సంవత్సరంలో ఏర్పాటు చేసిన లైట్ హౌస్ ఏసియాలోనే అత్యంత పురాతనమైనదిగా చెప్తారు. ఇప్పుడు ఫోర్ట్ అగువాడా దగ్గరికి వచ్చేసాం. ఇక్కడి నుంచి చూస్తే మొత్తం సముద్రం కనిపిస్తుంది. ఇది వచ్చేసి లైట్ హౌస్, బ్యాక్ సైడ్ వచ్చి లైట్ హౌస్ ఇది. ఒకప్పుడు ఈ కోట లోపల ఒక పెద్ద మంచినీటి ట్యాంక్ ఉండేది. ఇది అక్కడికి వచ్చే ఓడలకు నీటిని సరఫరా చేసేది. అందుకే ఈ కోటకు అగువాడా ఫోర్ట్ అని పేరు వచ్చింది. అగువాడా అంటే పోర్చుగీస్ భాషలో నీరు అని అర్థం.
యాక్చువల్లీ ఫ్రెండ్స్, ఇది ఒకప్పుడు ఇక్కడ అంతా నీళ్లు ముసళ్ళు అంతా ఉండేవంట. ఎవరైతే తప్పు చేస్తారో ఇందులోకి వదిలేస్తారంట. అది నిజమో కాదో నాకైతే తెలియదు. ఒకవేళ అది నిజమైతే ఖచ్చి ఖచ్చితంగా మీరు కామెంట్స్లో చెప్పండి. ఒకవేళ రాంగ్ అయితే ఏ అది అసలైంది ఏంటో కూడా కామెంట్స్లో చెప్పేయండి, ఓకేనా? Thank you.
ఏంది
ఏం లేదు, ఈ ఫోర్ట్ ఎలా ఉందో చెప్పు.
బాగుంది,
నువ్వు ఎప్పుడు చూస్తావు దీన్ని?
అప్పుడే చూస్తే.
అంటే ఏ కాలంలో చూస్తుంది?
శ్రీకృష్ణదేవరాయల కాలంలో. నువ్వు నాకు చెప్పినావు కదా ఉత్తరి, అప్పుడే చూస్తే.
మా అబ్బాయి అయితే ఒక ఏదో పద్యం చెప్తాడంట.
చెల్లియో చెల్లకు గోవాకు వచ్చి తిని కాళ్ళ నొప్పులంటే ఏమో తెలుసుకుంటే.
అబ్బా కనిపిస్తున్నాడా?
ఆహా, బాగుందా బుజ్జి? చెప్పాల పద్యం చాలే, అంతకంటే ఎక్కువ అయితే బాగుంది.
సో గైస్, ఇప్పుడే కండోలిం బీచ్కి వచ్చినాం. కండోలిం బీచ్ అగువాడ ఫోర్ట్కి జస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఇక్కడ ప్రైవేట్ పార్కింగ్ అనుకుంటాను, హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడానికి మళ్ళీ టికెట్ ఉందేమో, మళ్ళీ నాకు తెలియదు, అక్కడికి వెళ్తే తెలుస్తుంది. సో పార్కింగ్ ఇక్కడ బ్యాక్ సైడ్ చేసాం. సో ఇక్కడ నుంచి కండోలిం బీచ్కి వెళ్తున్నాం. So let's go.
ఈ బీచ్కి ఎంట్రీ ఫీజు అయితే ఏమీ లేదు. ఇక్కడ ఫారినర్స్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు.
Guys, this is Candolim beach. Water waves అయితే చాలా బాగా ఫుల్గా వస్తున్నాయి ఇక్కడ. కూర్చో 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 కూర్చో.
ఎండ అయితే బాగానే ఉంది కాబట్టి బీచ్ సైడ్ కొన్ని పెయిడ్ కార్ట్స్ ఉంటాయన్నమాట విత్ అంబ్రెల్లా. అది రెంట్కి తీసుకొని మా వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి తినడానికి ఏదైనా స్నాక్స్ తీసుకొద్దామని పక్కనే ఉన్న రెస్టారెంట్కి అయితే వచ్చాం.
సముద్రం మీద నుంచి వస్తున్న చల్లగాలిని ఆస్వాదిస్తూ కాసేపు వెయిట్ చేసాం. ఈలోపు మా పార్సల్ అయితే మా చేతికి వచ్చేసింది. ఫుడ్తో పాటు కూల్ డ్రింక్స్ కూడా తీసుకుని మేము రిటర్న్ అయిపోయాం. ఇక్కడ రాగానే మా వాడు టాటూ వేయించుకుంటూ కనిపించాడు. నాకైతే గుండెలు ఆగిపోయి పర్మనెంట్ టాటూ వేయించుకుంటున్నాడేమో అని. అమ్మయ్య, పర్మనెంట్ టాటూ అయితే కాదు, ఇదైతే టెంపరీ టాటూనే. గైస్, ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఎవరైనా ముందే రేట్లు అన్నీ మాట్లాడుకున్న తర్వాత ఓకే అయితేనే టాటూ వేయించుకోండి. ఎందుకంటే టాటూ అంతా వేసిన తర్వాత ఇంచు లెక్కన వాడు డబ్బులు అడుగుతాడు. మనం ఆ తర్వాత ఏం చేయలేం, డబ్బులు ఇచ్చి వెళ్ళిపోవడం తప్ప. ఇప్పుడే ఇక్కడ అమృత్ అనే హోటల్ ఉంది. మేబీ టైం లేట్ అయినందుకేమో మళ్ళీ ఫుడ్ ఓకే, నాకైతే ఏమంత అనిపించలేదు. So let's go for another beach. మేము మా రూమ్కి దగ్గరలో ఉండే కాలంగుట్ బీచ్కి అయితే చేరుకున్నాము. ఎందుకంటే మా వాడు కోరుకున్న ఒకే ఒక కోరిక, తన బర్త్డే కేక్ని బీచ్లో కట్ చేయించాలని. వచ్చేటప్పుడు ఆన్ the వేలో ఒక మంచి కేక్ కూడా తీసుకొచ్చాం. అనుకున్నట్టుగానే బీచ్ వ్యూలో ఒక టేబుల్ బుక్ చేసి కేక్ కటింగ్కి అరేంజ్మెంట్ చేసేసాం. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే బంగారుకొండ. ఇప్పుడే కేక్ కటింగ్ అయిపోయింది. సరదాగా ముగ్గురు అలా హాయిగా బీచ్లో వాక్ చేస్తూ టైంపాస్ చేసాం కాసేపు. ఇక మా డే షెడ్యూల్లో నైట్ డ్రైవ్ కూడా ఉంది కాబట్టి మేము ఇక్కడ నుంచి పనాజీకి వెళ్ళాలని డిసైడ్ అయ్యాం. అదేనండి పంజిమ్, గోవా క్యాపిటల్. పాపం మా నాన్న ఆ బీచ్లో ఇసుకలో నడవలేక ఇబ్బంది పడ్డాడు కాబట్టి కాసేపు ఇక్కడ కూర్చొని ఒక టీ తాగి ఇక్కడి నుంచి పనాజీకి బయలుదేరుతున్నాం.
సో కాలంగుట్లో కేక్ కటింగ్ అంతా అయిపోయింది. సో అక్కడి నుంచి ఇప్పుడు పనాజీకి వెళ్ళాలి.
Night ride in Goa.
To Panaji.
So to Panaji. So beautifully decorated. ప్రతి ఒక్క చోట డెకరేషన్స్ ఉన్నాయి. స్మగ్లర్ క్యాపిటల్ రెస్టారెంట్ బార్. ఇక్కడ ఓన్లీ రెస్టారెంట్స్ చాలా తక్కువ ఉన్నాయి కదా, ప్రతిదీ రెస్టారెంట్ విత్ బార్ కాంబినేషన్ ఉంది.
ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్, వావ్.
ఇక్కడ మీకు విషయం చెప్పాలి, గోవాలో చాలా విజిటింగ్ ప్లేసెస్ ఉంటాయి కదా, ఒక్కొక్క ప్లేసు ఒక్కొక్క రకంగా ఉంటుంది, ఒక్కొక్క టైంలో ఒక్కొక్కలాగా ఉంటుంది. అదే గోవా స్పెషాలిటీ.
నువ్వేమనుకుంటున్నావు? ఛాన్స్ వస్తే వెళ్తావా దీనిలో?
నేను సిటీ అనుకున్నా ఊరికే.
ఏంది ఇది సిటీ?
ఆ, నీళ్ళు ఉన్నాయి అనుకోలే ముందు.
బిగ్ డాడీ కసినో, అది అది ఏదో కసినో అని ఉంది నార్మల్గా. బిగ్ డాడీ వెనకాల ఉన్నది డెల్ఫిన్ రాయల్. తర్వాత ఏమేమి ఉన్నాయో నాకు తెలియదు. నాకు అమ్మా ఎలా ఉంది?
Super daddy.
ప్రశాంతంగా ఈ ట్యాంక్ బండ్ ఒడ్డున కూర్చున్నప్పుడు చల్ల గాలి మనకు తగులుతూ, దూరంగా నీళ్ళల్లో నెమ్మదిగా కదులుతూ ఉన్న ఓడల్ని చూస్తూ కాసేపు టైం అలా గడిచిపోయింది. అసలు ఇప్పుడు మేము చూస్తున్న పనాజీ ఇంతకుముందు మేము చూసిన పనాజీ ఏనా అనేంత డౌట్ వస్తుంది. చాలా మారిపోయింది అసలు. బాబ్బా బాబ్బా, ఈ లైట్స్ ఏంటి, విగ్రహాలేంటి, చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి అసలు. అలా పనాజీలో కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత తిరిగి మళ్ళీ మా రూమ్కి బయలుదేరిపోయాము. ఎలాగో డిన్నర్ టైం కూడా అయ్యింది కాబట్టి మధ్యాహ్నం మేము తిన్న భోజనం దెబ్బకి పొరపాటున కూడా పెద్ద హోటల్స్కి వెళ్ళకూడదని డిసైడ్ అయిపోయాం కాబట్టి ఇక్కడే రోడ్డు పక్కన ఉన్న స్ట్రీట్ ఫుడ్ ట్రై చేద్దామని చెప్పి ఇక్కడ ఆగాము. ఆహా, మసాలా స్మెల్ ఇక్కడికి తగులుతూ ఉంది. ఫుడ్ ప్రిపరేషన్ కూడా చాలా నీట్గానే అనిపించింది కాబట్టి ఇక్కడే ఏదో ఒకటి ఆర్డర్ ఇచ్చేసి తినేద్దాం. ఐటమ్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. Chapati, chicken curry, fish curry, fried rice, ఇవే కాకుండా నూడిల్స్ అండ్ చాట్ కూడా ఇక్కడే దొరుకుతూ ఉంది.
అమ్మమ్మ నువ్వేం తీసుకున్నావు?
నేను పరోటా చికెన్ కర్రీ.
మా వాళ్ళు తలా ఒక ఐటెం ఆర్డర్ చేసుకున్నారు. నాకు మాత్రం అంతగా ఆకలి లేదు కాబట్టి నేను చాట్ ట్రై చేస్తూ ఉన్నా. నిజంగా చెప్తున్నాను, మేము ఈరోజంతా తిన్న ఫుడ్ ఒక లెక్క, ఇప్పుడు తింటున్న ఫుడ్ ఒక లెక్క.
పరోటా చికెన్ చాలా బాగుంది.
రోడ్ సైడ్ ఫుడ్ అయినా కూడా చాలా చాలా టేస్టీగా ఉందబ్బా. ఫుడ్ మీద గోవాలో విరక్తి వచ్చేసింది అనమాట. అంటే ఎక్కడ మంచి రెస్టారెంట్స్కి వెళ్ళినా కూడా మాకేం ఫుడ్ అంతా మంచిగా అనిపించలే. అందుకే ఇక్కడ ఒక ప్లేస్లో రోడ్ సైడ్ అనమాట, మొత్తం అంతా ఫుడ్ స్టాల్స్ లాగా ఉన్నాయన్నీ.
సో ఇక్కడికి వచ్చి తింటున్నాం అందరూ, బాగా టేస్టీగా ఉన్నాయన్నమాట. సో ఈరోజు నైట్ ఇట్లా గడిచిపోతూ ఉంది. సో ఇప్పుడు వెళ్ళి రూమ్కి వెళ్ళేసి పడుకోవాలి. పొద్దున్నే ఇంకా కొంచెం తిరిగేటివి ఉన్నాయి. సో అవి చూసుకొని రేపు రిటర్న్ బయలుదేరాం. మేమైతే ఈ ఫుడ్ని బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఈ వీడియోని బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లేట్ చేయకుండా please like, share and subscribe. Next వీడియోలో మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. Bye bye.